అందరికీ నమస్కారం. ఈరోజు తెనాలి అంటే ఆంధ్ర ప్యారిస్. ఆంధ్ర ప్యారిస్ లో ఇక్కడున్న జన సునామీ చూస్తుంటే నేల ఈనిందా, ఆకాశం పొంగిందా, సైక్లోన్ వచ్చిందా అనే మాదిరిగా ఈ రోజు ఇక్కడున్న ప్రజలు చూస్తుంటే ఈ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల సైక్లోన్ దెబ్బకి ఈ సైక్లోన్ సుడిలో వైసీపీ పార్టీ కొట్టుకుపోతుందని కూడా ఈ రోజు నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మరి అన్న ఎన్టీఆర్ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కొరకు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే మరి కిలో బియ్యం 2 రూపాయలకే జనతా వస్త్రాలు ఇస్తే మరి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ తెలుగు ప్రజల గొప్పని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన ఒకే ఒక్క వ్యక్తి ఎవరో, మూడక్షరాలు సిబిఎన్, సిబిఎన్. అయితే మరి ఈ ఆంధ్ర ప్యారిస్ లో మీరు గమనిస్తే ఈ యొక్క అభివృద్ధి 20 సంవత్సరాల వెనక్కిపోయింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేశారో తెలుసా? మీ యొక్క దళితుల భూములు అన్ని కూడా ఇళ్ల పట్టాలు స్కామ్ జరిగిందా లేదా? మరి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం ముందుకు వెళ్ళాలంటే ఇక్కడ ఏ పార్టీని మీరు గెలిపించాలి? మీ క్యాండిడేట్ ఎవరు? మనోహర్ గారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా తక్కువే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో మాజీ ముఖ్యమంత్రిగా నాదెండ్ల భాస్కరరావు గారు పనిచేస్తే మరి జనసేన పార్టీ నమ్ముకొని ఇప్పటి వరకు తను ఎంతో కష్టపడి ఒక మూల స్తంభంగా ఎదిగిన ఒకే ఒక వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు అని మీరందరూ కూడా ఘంటాపథంగా నమ్మాలి. ఎందుకంటే ఎక్కడ జోషే లేదు, మీ క్యాండిడేట్ ఎంత స్పీకర్ గా కూడా పనిచేశారు. మరి మనోహర్ గారు తన యొక్క కోట్ల ఆస్తిని కూడా వదులుకొని బడుగు బలహీన వర్గాలకి సహాయం చేద్దామని ఈ రోజు బరిలో ఉన్నారు. ఆయన చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది ఈ తెనాలికి అభివృద్ధి చేయాలంటే. మరి మరొక వ్యక్తి జనని జన్మభూమి స్వర్గాదపి గరీయసి అంటారు. మరి కన్న భూమికి ఏమన్నా చెయ్యాలి అని నమ్ముకొని వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ గారు, మరి ఆయనకి మీరు అవకాశం ఇస్తే ఆయన ఎన్నో పరిశ్రమలు, ఎన్ఆర్ఐ నిధులు కూడా పెమ్మసాని గారు, చంద్రశేఖర్ గారు. అయితే ఈ రోజు మరి ఆయన ఎన్ఆర్ఐ నిధులు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మరి మీరందరూ కూడా అమూల్యమైన ఓటును Pemmasani చంద్రశేఖర్ గారికి వేసి అఖండంగా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మీ దగ్గరికి ఎవరైనా వైసీపీ వాళ్ళు వచ్చి ఓటు అడిగారంటే ఫస్ట్ మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటి? అమరావతి ఏమైంది అని అడుగుతారా? పోలవరం ఏమైందని అడుగుతారా? అమరావతిని కొల్లగొచ్చారు, పోలవరంని తాకట్టు పెట్టేశారు. దాని పరిస్థితి 72% చంద్రబాబు నాయుడు గారు కడితే దాని యొక్క అతిగతి లేదు. మరి యువతకు ఉద్యోగం లేదు, మరి చాలా మంది స్త్రీలకైతే రక్షణ లేదు. ఈ రోజు మీరు కనుక గమనిస్తే మన తెలుగుదేశం మేనిఫెస్టోలో మహాశక్తి అనే పథకం ద్వారా మీ అందరూ కూడా 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా కూడా ఇస్తానని చెప్పారు. అంతేకాకుండా మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం. మరి ఇక్కడున్న అర్బన్ ఏరియాలో ఎవరైనా ఉంటే ఎన్టీఆర్ హౌసింగ్ కింద 2 సెంట్లు ఫ్రీ, తర్వాత రూరల్ అయితే 3 సెంట్లు ఫ్రీ. మరి ఇవన్నీ కూడా చాలా మందికి విదేశీ విద్య కూడా అంబేద్కర్ విదేశీ విద్య తీసేసి జగనన్న విదేశీ విద్యను పెట్టారు. అది కూడా తప్పనిసరిగా అమలు చేస్తాము, అది అంబేద్కర్ గారి పేరుతో ఈ రోజు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాన్ని తీసేసి చంద్రబాబు నాయుడు గారు కొత్త మేనిఫెస్టోను కూడా మనకి పెట్టారు. కనుక ఈ రోజు ఇక్కడికి నేను వచ్చిన కారణం ఏంటంటే ఒక స్టార్ క్యాంపెయినర్ గా మరి ఇద్దరికి కూడా మన నాదెండ్ల మనోహర్ గారికి, Pemmasani చంద్రశేఖర్ గారికి కూడా మద్దతు ఇస్తూ మీరు రానున్న ఎలక్షన్ లో మే 13న ఈ ఎన్నికల వేడి ఏ విధంగా ఉందో ఈ వేడిలో వైసీపీ మయాసం అయిపోయి మీ అందరూ కూడా మాడి మసి చేస్తారని కూడా నేను చెప్తూ 2 ఓట్లు మీరు తప్పనిసరిగా వేయాలని నేను గుర్తు చేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.